గోల్డ్ హబ్ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. అదే రోజు ఆన్లైన్ ధరకు కొని డబ్బులు ఇవ్వబడును.
నమస్తే, welcome to మనం టీవీ. నేను వలి. ప్రస్తుతం లైవ్లో జాయిన్ అయ్యారు జనసేన పార్టీ రాష్ట్ర అధికార ప్రతినిధి అడ్వకేట్ రజనీ గారు. వారితో మాట్లాడదాం. రజనీ గారు నమస్తే అండి.
నమస్తే అండి.
రజనీ గారు, నిన్న ప్రొద్దుటూరులో వైఎస్ సునీత మీడియాతో మాట్లాడుతూ కీలకమైనటువంటి వ్యాఖ్యలు చేశారు. పులివెందులలో ఏకఛత్రాధిపత్యం కోసమే నా తండ్రి వైఎస్ వివేకానందరెడ్డిని దారుణంగా హత్య చేశారు. ఇప్పుడు కూడా అలాంటి కుట్రే జరగబోతోంది. వైఎస్ షర్మిల నేను కూడా పూర్తిగా భయం గుప్పిట్లో బతుకుతున్నాం, ప్రాణాలకు తెగించి పోరాటం చేస్తున్నాం. షర్మిలని నన్ను కూడా నరికేస్తారా, అలాంటి రాజకీయమే ప్రస్తుతం మా కళ్ళ ముందు కనిపిస్తోంది అని చెప్పి కీలక కామెంట్ చేశారు. మేడం, నిజంగా అట్లా జరిగే పరిస్థితి ఉందా?
సార్, సునీతమ్మ ఈరోజు నోరు తెరిచి నిజం చెప్పింది. షర్మిలమ్మ కూడా నోరు తెరిచి ఇంకా గొప్ప నిజం చెప్తే ఇంకా బాగుంటుంది. ఎందుకంటే ఏదైతే పాపం వాళ్ళ నాన్నగారు ఎలా చనిపోయారో, ఎలా కొండగుట్టలో కలిసిపోవాల్సి వచ్చిందో, ఎందుకు కలిసిపోవాల్సి వచ్చిందో, ఆ కలవడానికి ముందు వివేకానంద రెడ్డి గారికి ఆయనకి ఎందుకు గొడవ జరిగిందో, ఎందుకు గౌరవ జగన్మోహన్ రెడ్డి గారు చెంప మీద చిన్నాయన్ని కొట్టాల్సి వచ్చిందో, ఏదైతే కాంగ్రెస్ పార్టీ అధినేత సోనియా గాంధీ గారు ఎందుకు రాజశేఖర రెడ్డి గారికి చివాట్లు పెట్టారో, ఆ చివాట్లు యాస్టీజ్ రాజశేఖర రెడ్డి గారు వాళ్ళ కొడుకు ఎందుకు పెట్టారు, మళ్ళీ నీలో మార్పు లేకపోతే నీకు రాజకీయమే లేకుండా చేస్తాను, నీ వల్ల నాకు చెడ్డ పేరు వస్తుంది, నువ్వు చేసే ప్రతి పని నా మీద నింద మోపిస్తున్నావు అని అనే స్థాయికి వచ్చేసిందండి. ఎందుకంటే అటువంటి పరిస్థితుల్లో ఇతనంటూ ఉంటే ఆ జగన్మోహన్ రెడ్డి గారు రాజకీయం ఏంటండి, నీకొద్దు చాలు, నా కొడుకు వ్యాపారాలు చేసుకుంటాడు, రాజకీయాల్లోకి ఇక కరెక్ట్ కాదు, ఇద్దరం అదే చేస్తే అవ్వదు అంటూ అతనికి రాజకీయ అస్త్ర సన్యాసం ఇచ్చే వరకు నిద్రపోయే పరిస్థితుల్లో లేదు అక్కడ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన సోనియా గాంధీ. ఎందుకంటే బలమైన అక్రమాస్తులే కాదండి, చాలా రకంగా గవర్నమెంట్ భూములు, కుట్ర కోణం, అదే రకంగా బెంగళూరులో ఒక రకమైన దందాన్ని నెలకొల్పిన వ్యక్తి ఈ కాంగ్రెస్ ప్రభుత్వంలో ఉండడానికి వీలు లేదు. నువ్వు చేయి రాజకీయం, నిన్ను అడ్డం పెట్టుకొని నీ కొడుకు చేస్తే తాట తీస్తాను అనే పరిస్థితికి నెలకొందేమో. ఇవన్నీ మన ఊహాగానాలు. ఇప్పుడు మా గౌరవ జగన్మోహన్ రెడ్డి గారు చెప్తారు, పవన్ కళ్యాణ్ గారికి నాలుగో పెళ్ళాం ఉంటుంది అని. పెళ్ళాం పెళ్ళాం అనకయ్యా, నీకు తెలుగు రాదా, భార్య అని మా మాట్లాడు అంటే ఆయన నాకు భాష రాదు, అరెస్ట్ చేశారని దాన్ని ఎత్తడం అని, ఇంకోటి ఇంకోటి కొన్ని భాష ఆయన అంతే మాట్లాడతాను అంటున్నారు చూడండి అప్పుడప్పుడు, అలా కొంచెం ప్రాబ్లం అవుతుంది, అప్పుడప్పుడు నట్టు లూజ్ అవుతుంటుంది. సో అటువంటి పరిస్థితుల్లో ఈరోజు ఏదైతే ఇంకా కూడా ఇది కరెక్ట్ కాదు, ఇది కరెక్టు, రాజకీయ కుట్ర కోణం, ఈ కాంగ్రెస్ పార్టీలో ఉండాలా లేదా, ఇవన్నీ కాదండి. మా ప్రాణానికి రక్షణ లేదు అని చెప్తున్న చెల్లెళ్లలో ఒక చెల్లి నా తండ్రిని నువ్వే చంపావు అని కూడా చెప్పలేదండి. చంపిన వాళ్ళకి నువ్వు సహకరించావని చెప్తుంది. చంపించడానికి, అతను చావడానికి, చంపించడానికి అంతా కారణం ఇతనే. చంపిన వాళ్ళని సేవ్ చేయట్లేదమ్మా, మీ నాయన చంపడానికి స్కెచ్ చేసి అక్కడికి పంపించిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. ఇంకా అంత మాట మీకు చెప్పే ధైర్యం బహుశా రాలేకపోయిందేమో, మరి నాకైతే తెలియదు. అదే రకంగా షర్మిల నోరు విప్పి ఇంకా కూడా నిజం చెప్పాల. ఏదైతే పరిమళ్ నత్వానీ గారికి రాజ్యసభ సీట్ ఇచ్చారో, రిలయన్స్ దాడుల వల్లే చనిపోయారని రిలయన్స్ పెట్రోల్ బంకులు, రిలయన్స్ స్మార్ట్స్ అన్ని పగలు కొట్టాము. అదే రిలయన్స్ వాడితో మన అన్నగారు ఎందుకు పత్తి వ్యాపారం నడుపుతున్నాడు? రిలయన్స్ వాడితో స్కెచ్ చేసి నాయన్ని లేపేసినాడా? అందుకే తల్లి గజగజలాడుతూ అమెరికాకి పారిపోయిందా? చిన్న ఆయన్ని కూడా లేపేశారని తెలిసిన విషయం తెలిసిన సునీత ఇంకా కూడా అవినాష్ రెడ్డి గారే చంపించారు, పాపం అవినాష్ రెడ్డి గారిని సహకరిస్తున్నారు అంటున్నారు. కాదండి, జగన్మోహన్ రెడ్డి గారే చంపించారు. అతను పాత్రధారుడు, సూత్ర జగన్నాటక సూత్రధారుడు జగన్మోహన్ రెడ్డా, లేకపోతే ఆయన్ని కంట్రోల్ చేస్తున్న రిమోట్ రిమోట్ ఆడిచ్చేటటువంటి భారతి రెడ్డి గారు. ఎందుకంటే తాడేపల్లి గూడెం సభ సాక్షిగా పవన్ కళ్యాణ్ గారు చెప్పారు, జగన్ మీ ఇచ్చిన ఆయన్ని చంపింది నువ్వే, నీ చెల్లిని ఆస్తి కోసం తల గోడకేసుకుంటున్నావు అని మాట్లాడతారు. అలా అలా చెప్తారు అలా అనలేదండి, చక్కగా తొమ్మ మొద్దు కూర్చొని కూర్చున్నారు. అంటే యథార్థాలు కఠినంగా ఉంటది, దాన్ని ఒప్పుకోవాల్సి వస్తే దాని మీద డిస్కషన్ పెడితే తీగలాగితే డొంక కదిలిపోతుంది. అవసరమా? ఎలాగో సెలవులు పెట్టాం, సిబిఐ పర్మిషన్ ఇస్తుంది, చిన్నగా పర్మిషన్ తీసుకొని ఆ దేశానికి వెళ్ళిపోతే ఏది లండన్ కాదండి, మనం వెర్రి పప్పలం కాబట్టి లండన్ చెప్తారు. లండన్ నుంచి మళ్ళీ ప్రత్యేక దీవికి వెళ్ళిపోతారు, అక్కడ స్పెషల్ బ్యాంకర్లు ఉంటారు. మొన్నే డిపాజిట్ చేసి ఆ దీవిలోకి ఎంట్రీ తీసుకున్నాడు. వన్స్ అతను ఆ దీవిలోకి వెళ్తే పాపం ఎవరెవరు రావడానికి వీల్లేదు. సో వీటన్నిటికంటే మించి షర్మిలమ్మ సునీతమ్మ ఇచ్చిన స్టేట్మెంట్, మా ప్రాణాలకి రక్షణ లేదు, ప్రాణాలకు తెగించి పోరాడుతున్నాం అన్నారు. ఎందుకమ్మా? జగన్ అంతకుముందు ఎవరినన్నా చంపించే ప్లాన్లో ఉన్నారా? మీరే మీకు ఏమైనా తెలుసా? తెలుసు, ఎవ్రీథింగ్ వాళ్ళకి ఫ్యాక్ట్స్ తెలుసండి. అవి కడుపులో పెట్టుకొని ఈరోజు శత్రువుతోనైనా యుద్ధం చేయొచ్చు, ఎందుకంటే శత్రువుకి ఆయుధం లేకపోతే యుద్ధం చేయకూడదన్న యుద్ధనీతి తెలిసి తనకి యుద్ధనీతే తెలియదు. గండ్రగొడ్లు పెట్టి పొడిచి ఆ గొడుగు గండ్రగొడ్లు అంతా లోపల ఎక్కడ దాచిపెట్టి
ఇప్పుడు కడపలో ఒకవేళ షర్మిల గెలిస్తే ఏంటి మేడం, నిజంగా అలాంటి పరిస్థితి వస్తుందంటారా?
సార్ అసలు ఎవరెవరు గెలుస్తారో చూసే పరిస్థితుల్లో గౌరవ్ జగన్మోహన్ రెడ్డి గారు లేరండి. పులివెందుల్లో ఆయన ఓడిపోతున్నాడని ఫిక్స్ అయిపోయాడండి. ఫిక్స్ అయిపోయే పిఠాపురం పరిసర ప్రాంతాల్లో ఖర్చీఫ్లు వేసుకుంటూ కనీసం పవన్ కళ్యాణ్ గారినన్నా ఓడిద్దాం, నేను అల్లని అసెంబ్లీకి ఆయన వెళ్ళిపోతే అట్టా అనుకుంటా అక్కడక్కడే తచ్చట్లాడుతున్నాడండి. పులివెందులో గౌరవ భారతి గారు తిరుగుతూ ఉన్నారు. మరి ఇదే స్క్రిప్టో చూడండి, ఎప్పుడు పరదాలు కట్టుకుని వెళ్ళే జగన్మోహన్ రెడ్డి గారు మా గుంటూరు లయోలా కాలేజ్కి వచ్చారండి. లయోలా కాలేజ్ గ్రౌండ్లో ఆడుదాం ఆంధ్ర అంటూ మన రోజారెడ్డి గారికి గేమ్ నేర్పిస్తూ ఆ ఫీల్డింగ్ బౌలింగ్ మన విడదల రజనక్క క్యాచ్ పడుతూ ఇదంతా జరుగుతున్న నేపథ్యంలో ఆ రోడ్డు అంతా బ్లాక్ చేశారండి. సరే అయిపోతుంది కదా అంటే మేడం మేడం ఆ రోడ్డు అంతా బ్లాక్ చేస్తాం, ఎంపీ అదండి సీఎం గారు వస్తారండి. ఎక్కడి నుంచి అన్న, ఆకాశంలోంచి అంట. ఆకాశంలోంచి సీఎం వస్తే బ్లేడ్ బాబ్జీ సినిమా అనుకున్నారా, కింద నుంచి పైకి సెల్యూట్ చెప్పడానికి మీరు అన్న. కాదు మేడం గారు మా ప్రోటోకాల్ మాకు ఉంటుందండి. అరే పోనీ ఫ్లైట్ ఏమన్నా వచ్చి బయట ఎక్కుతున్నాడు, గ్రౌండ్ లోపల ఎక్కుతాడు, గ్రౌండ్ లోపల దిగుతాడు, మరి వీళ్ళు ఎందుకండి రోడ్డు అంతా బ్లాక్ చేసింది? ఇటువంటి పరిస్థితుల్లో నిన్న మొన్న ఒక స్క్రిప్ట్ అండి. ఆ స్క్రిప్ట్ ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారి క్యాన్వా వెళ్ళిపోతుంటది, ఒక పిల్లోడు ఫోన్ పట్టుకుని అని ఆయాసం పడుకుంటూ పరిగెట్టుకుంటూ వస్తాడు. పాపం జగన్మోహన్ రెడ్డి గారు డోర్ తీసేసి రెండు స్టెప్స్ దిగి ఇలా ఇలా రమ్మా ఇలా రమ్మా ఇలా రమ్మా ఇలా రమ్మా అంటూ ఒక సెల్ఫీ దిగుతాడు. ఇది స్క్రిప్ట్ అండి. ఈ స్క్రిప్ట్ ఎక్కడన్నా ఒకసారి చేయాలి. వెళ్ళిన ప్రతి ఊర్లో బస్కి ఒకడే అమ్మడు పడతాడు, ఆ ఒకడే వచ్చి సెల్ఫీ దిగుతాడు. అరే నీకు మొన్నే కదా గులకరా విసిరింది, ఆ ప్రోటోకాల్ పాటించకుండా వాళ్ళతో వీళ్ళతో ఫోటో దిగితే వచ్చేవాడు బొడ్లో కత్తి పెట్టుకొని మనోడు అంటే కోడి కత్తి తెచ్చాడు. సీన్ గారు పాపం ఏం తెలియదు కాబట్టి. నువ్వు వాడేటప్పుడు చిన్న చిన్న కత్తులు వాడతావు, అవతలోడు తెచ్చేటప్పుడు గంట కొట్లు వాడిస్తావు, నీ మీద చిన్న చిన్న గులకరాయలు గుగ్గులు రాయలు పడతాయి, అవతలోడికేమో బాంబులు పడిపోతాయి.
<laughs>
ఏంటో మాకైతే అర్థం కాదండి. ఎందుకంటే ఇది నమ్మే పరిస్థితి కాదు. ఎందుకంటే ఇంత చిన్న ఇన్సిడెంట్ జరిగాక ప్రోటోకాల్ వాళ్ళు దారిని పోయే దానైతే సెల్ఫీ తీసుకోవడానికి జగన్మోహన్ రెడ్డి గారు ఒప్పుకున్న వీళ్ళు ఒప్పుకోరు.
ఓకే.
ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారి ఏదైనా చిన్న గాయం తగిలితే వీళ్ళు ఉద్యోగాలు పోవాలా? మరేంటో మొన్న అంత పెద్ద గాయం తగిలి జగన్మోహన్ రెడ్డి గారు కట్లో ఐసీలో ఉన్న ఒక్క పనికి మాలినోడు కూడా ఉద్యోగంలోంచి సస్పెండ్ చేయలే. అదే మాకు ఆశ్చర్యం. కానీ మేము మాత్రం బాధ్యతగా ఈసీ కొన్ని కంప్లైంట్స్ ఇచ్చుకొని ఇదిగోండి ఇదిగోండి డీజీపీ గారు గౌరవ జగన్మోహన్ రెడ్డి గారు ప్రాణం తీయడానికి పూనుకున్నారు, ఆ గులకరాయి స్క్రిప్ట్ లో కూడా డీజీపీ రాజేంద్ర రెడ్డి గారి పాత్రే ఉంటుందని గౌరవ సీఎం గారిని కాపాడుకోవడం కోసం, మాజీ సీఎం అనుకుంటలేండి, ఈ ఎలక్షన్ రెండు రోజులు ఉంది కదా, కాపాడుకోవడం కోసం మేము చేసిన ప్రయత్నంలో డీజీపీ గారిని మార్చామండి.
ఓకే ఓకే మేడం, కడపలో ఏంది మేడం రియల్ సిచ్యువేషన్ ఏంటి?
డీజీపీ గారు మారంగానే
ఇప్పుడు షర్మిల, సునీత ప్రచారం చేస్తున్నారు. ఇవాళ రాహుల్ గాంధీ కూడా వచ్చారు, మా చెల్లెల్ని గెలిపించండి అని చెప్పి షర్మిలను ఉద్దేశించి మాట్లాడుతున్నారు. ఒక పక్కేమో వీళ్ళు భయం గుప్పిట్లో ప్రచారం చేసుకుంటున్నారు. పోలింగ్కి రెండు రోజుల సమయం మాత్రమే ఉంది. కడపలో ఉన్న రియల్ సిచ్యువేషన్ ఏంటి? ఈ హత్యా రాజకీయాల్ని స్వాగతిస్తారా కడప ప్రజలు, లేదంటే న్యాయం వైపు ఓటేసే పరిస్థితి ఉందా?
సరే అసలు కడప ప్రజల సంగతి తీసేస్తే జగన్మోహన్ రెడ్డి గారు సిగ్గుతో చచ్చిపోవాలి. పులివెందుల వచ్చి ఎక్కడో పక్క దేశానికి సంబంధించి ఏదైతే పాపం మన సోనియా గాంధీ గారు ఒక బిడ్డ రాహుల్ గాంధీ ఒక ఆణిముత్యం, ఆ ఆణిముత్యానికి చెల్లెలు అంటే అరే నా చెల్లెల్ని ఆయన చెల్లెలు అంటారు, నేనేమో నేనేమో చెల్లెలు రోడ్లకి ఈడ్చేదాన్ని, చెల్లెలు గోడకేసి కొట్టేవాడిని. ఎవరన్నా అండి ఆదుకునేవాడే కదా అన్న. ఈరోజు రక్త సంబంధం పంచుకున్న అన్న అయితే వెలేసి వాళ్ళ ప్రాణానికి రక్షణ లేని పరిస్థితుల్లో భయభ్రాంతులు గురవుతుంటే ఎక్కడో ఒక ఉన్నటువంటి ఒక గొప్ప మహోన్నత వ్యక్తి రాహుల్ గాంధీ గారు నా చెల్లెల్ని గెలిపించండి అంటే నువ్వు నోట్లో గడ్డి పెట్టుకున్నావా? ఈరోజు నీ చెల్లెళ్ళు ఏం తప్పు చేశారని?
ఓకే
సో ఇటువంటి పరిస్థితుల్లో వాళ్ళకి వాళ్ళే సిగ్గు తెలిసి రాజకీయం అంటే రాజకీయంలా చేయాలా, అడింగి రాజకీయాలు, నీచపు రాజకీయాలు, అంట్లు తోమే రాజకీయాలు చేయకూడదు, మగోళ్ళలాగా రాజకీయం చేయాలా, ఆయుధం లేనప్పుడు యుద్ధం చేయకూడదు అంటూ కొంత యుద్ధనీతి, కొంచెం రాజనీతి ఇవన్నీ తెలుసుకోవాలండి. లేకపోతే పొద్దుగుకులు పోపులో తాలింపేసే ఇంట్లో ఆడవాళ్ళలాగా వాళ్ళు ఇట్లా వీళ్ళు అట్లా వీళ్ళు అట్లా వాళ్ళు అట్లా, నువ్వేం సంపాదించావు చెప్పవయ్యా అంటే నువ్వు బియ్యం తెస్తే నేను అన్నం వండి పెడతా, నాకేం తెలుసు అన్నట్టుగా నువ్వు ఉపాధిలో ప్రభుత్వ ఖజానాలో ఈ పథకం అట్టా, ఆ పథకం ఇట్టా, ఆ పథకం ఇట్టా, ఇంట్లో ఆడోళ్లే ఇంట్లో ఆడోళ్ళు చేసినట్టు చేస్తున్నావు. మగోడు చేసినట్టుగా అభివృద్ధి చేయడం, సంపాదించడం చేత కాదు. వారు మాత్రం రాజకీయం చేసేస్తారు. నూట యాభై ఒక్క సీట్లు కావాలి, మళ్ళీ ఛాన్స్ కావాలట. ఇక ఛాన్స్ కూడా అడగట్లేదులేండి. మీ ఇంట్లో మంచి జరిగితే ఓటేమన్నాడు. మేమేమంటున్నాం, మీ ఇంట్లో మంచి జరిగితే మీరు మా ఇంటి మంచి గురించి అడగండి అంటున్నాం. వాళ్ళ ఇంట్లోనే మంచి లేదు. వాళ్ళ చెల్లెల్ని ఎవరో పాపం రాహుల్ గాంధీ గారు వచ్చి ఇదిగో మా చెల్లెల్ని గెలిపించండి అన్నాడు. సొంత చెల్లెల్ని వీధిలో పెట్టాడు. ఇక చూసుకోండి, ఇక ప్రజలకి ఏది మంచి ఏది చెడు అని తెలిసిపోయింది. సో గండ్రగొడ్డలు పెట్టి నరికితేనేమో వాళ్ళ కంటికి సాక్షి పేపర్కి హాట్ టాక్ కనిపించేసింది. పుర్రె రెండుగా చీలితే, ఒక గులకరాయి పెట్టి కొడితే కనీసం అది గాడి తగిలిందా, రక్తం కేజీలు గారినా లీటర్లు గారిందా మాకే తెలియదు, కానీ అది మాత్రం ముద్ర ముద్ర.
అయితే యాక్చువల్గా ఇప్పటికి కూడా నూట డెబ్బై ఐదుకి నూట డెబ్బై ఐదు ఆ స్లోగన్ తీసుకునే పోతున్నారు కదా. ఒక మీడియా ఛానల్కి ఇచ్చిన ఇంటర్వ్యూలో ఎందుకు రాకూడదు మాకు నూట డెబ్బై ఐదు అని చెప్పేసి చాలా కాన్ఫిడెంట్గా చెప్తున్నారు.
అవునండి సార్, ఇది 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 చాలా ఇంపార్టెంట్ అండి. మాకు ఐఏఎస్ కోచింగ్కి వెళ్ళినప్పుడు ఢిల్లీలో కరోల్ బాగ్ అనే ఒక సెంటర్ ఉంటుందండి. అక్కడ చెప్తారు, నలభై వచ్చినోడికైనా, ముప్పై ఐదుకి వచ్చినోడికైనా, తప్పి బయటకు వచ్చినోడికైనా, వంద వచ్చినోడికైనా ఒకటే చెప్తాడు, నేను ఐఏఎస్ అయిపోవాలి, నేను ఐఏఎస్ అయిపోవాలి. ఇంట్లో మేము గోడల్లోనండి, మా కోచింగ్ సెంటర్లో చెప్తారు, గోడల్లో ఆ రజనీ ఐఏఎస్, రజనీ ఐపీఎస్ అని రాసేసుకోవాలి. మేము మేము రాసేసుకొని పుస్తకాలు తీసి చదివేస్తాం. అట్లాగా అదొక గోల్ అండి. నేను గోల్ కొట్టాలనుకుంటాడు. గోల్ కొట్టేవాడు కనీసం కొద్ది గొప్ప తెలిసి ఉండాలి. మనోడికి అయ్యేం ఉండదు. నేను నూట డెబ్బై ఐదు, నేను నూట డెబ్బై ఐదు, పిచ్చోడి చేతిలో రాయి ఎట్టి సిరేస్తాడు పోయింది చూడండి. ఆ మరి పిచ్చి మాటలు మాట్లాడుతున్నాడు అండి. సో దయచేసి ఆయన పులివెందుల్లోనే గెలవడని, పిఠాపురంలో ఖర్చు వేసుకుని ఇక్కడిక్కడ తిరిగి ఇక్కడ వంగా గీత గారిని గెలిపించాలన్న దృఢమైన సంకల్పంతో దృఢమైన సంకల్పంతో తిరుగుతున్నాడు. ఆయన గెలవడు, ఏమా గెలవదు, ఇద్దరూ సర్దుకొని వెళ్ళిపోతారు. ఆవిడ పాపం ఈ పరిసర ప్రాంతాల్లో ఉండదు, ఆయన పక్క దేశం పోతాడండి.
ఓకే, యా చూద్దాం madam. Thank you very much Rajini గారు.